Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, నేను రాసిన ఒక పాట పాడుకుందాం. శుద్ధుడైన కుష్ఠురోగి వలె, శుద్ధుడైన కుష్ఠురోగి వలె కృతజ్ఞత చూపేదవా? శుద్ధులైన తొమ్మండుగురి వలె కృతజ్ఞుడవైపోదువా? శుద్ధుడైన కుష్ఠురోగి వలె కృతజ్ఞత చూపేదవా? శుద్ధులైన తొమ్మండుగురి వలె కృతజ్ఞుడవైపోదువా? కాలం సమీపం, ప్రభురాక సమీపం. కాలం సమీపం, ప్రభురాక సమీపం. తడవు సేయ సమయంబులేదిక జాగో. తడవు సేయ సమయంబులేదిక జాగో. జాగో ప్రియుడా, ప్రభువచ్చు వేళాయె, నీ దివ్వె సంసిద్ధమా? సంతోషముతో ప్రభునాహ్వానించ నీ హృది పరిశుద్ధమా? కాలం సమీపం, ప్రభురాక సమీపం. తడవు సేయ సమయంబులేదిక జాగో. తడవు సేయ సమయంబులేదిక జాగో, జాగో, జాగో. ఈ దిన వాక్యము చదువుకుందాము. లూకా సువార్త 17వ అధ్యాయం 16వ వచనం. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మన అందరినీ ఈ దినం తన సన్నిధికి తోడుకొని వెళ్ళునుగాక. ఈ మాటలు శుద్ధుడైన కుష్ఠరోగి మాటలు. యేసు ప్రభువారు యెరూషలేముకు ప్రయాణమై వెళుతూ గలిలయ సమరయల గుండా ఆయన సాగిపోతూ ఉన్నప్పుడు 10 మంది కుష్ఠరోగులు ఆయన రాకడని గమనించి ఆయన మమ్మల్ని శుద్ధి చేస్తాడనే స్థిర నిశ్చయం కలిగిన వారై కేకలు వేయిచు ఆయన దగ్గరికి వచ్చి, యేసు ప్రభువా, మమ్మల్ని శుద్ధులను చేయుమని దూరంగా ఉండి వాళ్ళు అర్థించి కేకలు వేస్తూ యేసు ప్రభుని మొక్కుతూ ఉన్న సందర్భం అది. యేసు ప్రభు వారు వచ్చి వారిని ముట్టుకోలే. ఆయన వారితో అన్నమాట ఏంటంటే, మీరు వెళ్ళి యాజకునికి కనపరుచుకునుడి అని అంటారు. వెంటనే వారందరూ ఒబే అయి యాజకుని దగ్గరికి ప్రయాణమైపోతూ ఉండగా మార్గమధ్యంలోనే 10 మంది శుద్ధులైనారు. 10 మంది కుష్ఠరోగులకు స్వస్థత కలిగింది. అందులో ఒకడు వెంటనే తన యొక్క స్థితిని గమనించి సంతోషానంద భరితుడై పరిగెత్తుకుంటూ తిరిగి వచ్చి యేసు ప్రభు పాదాల దగ్గర పడి సాష్టాంగపడి నమస్కారం చేస్తూ ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడని మనం లూకా సువార్తలో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖన భాగం అదే. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను అని వ్రాయబడి ఉన్నది. ప్రియమైనటువంటి దైవజనమ, ఆ యొక్క కుష్ఠరోగి వాడు శుద్ధుడైన కానించి యేసుప్రభు దగ్గరికి వచ్చేంత వరకు కేకలు వేస్తూ, యేసుప్రభు నన్ను శుద్ధుని చేశాడల్లో అని, నాకు స్వస్థత కుదిరిందల్లో అని, నన్ను బాగు చేశాడు యేసుప్రభు అని కేకలు వేస్తూ వస్తుంటే ఎంతమంది ఆ కేకలు విన్నారు? యేసుప్రభు మహత్యాన్ని ఎంతమంది వారి చెవులారా విన్నారు? అతను శుద్ధుడైన కానించే అతడు దేవుని గురించినటువంటి సువార్త ప్రకటిస్తూనే వచ్చాడు, ఆయనను మహిమపరుస్తూనే వచ్చాడు. రాగానే ఆయన చేసిన పని ఏమిటంటే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సాగిలపడ్డాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ శుద్ధుడైన వాడు సమరయుడంట, అనగా అన్యుడు. అన్యునికి ఎంత కృతజ్ఞత ఉన్నది? 9 మంది యేసుప్రభు వారి ప్రజలు కావచ్చు, యూదులు కావచ్చు. అన్యునికి ఎంత కృతజ్ఞత ఉన్నది? అన్యుడు రెండు విధాలుగా అతను లాభం పొందాడు, ఆశీర్వాదాలు పొందాడు. ఒకటి భౌతికపరమైనటువంటి ఆశీర్వాదం, సభ్య సమాజంలో వాడు కలిసి తిరిగేటువంటి గొప్ప అవకాశము. రెండవది ఆత్మీయ సౌందర్యం, ఆత్మీయ లాభం. ఇక నుంచి దేవుని సన్నిధికి వెళ్ళి అతను దేవుని స్తుతించవచ్చు, ఆరాధించవచ్చు. రెండు రకాల ఆశీర్వాదాలు సమరయుడు పొందాడు. కృతజ్ఞత కలిగి ఉన్నాడు, దేవుని స్తుతించాడు. దేవుడు అంటాడు, శుద్ధులైనటువంటి వారిలో 9 మంది ఇంకెక్కడ ఉన్నారు, వారేరి అంటాడు. ఈ అన్యుడే దేవుణ్ణి స్తుతిస్తున్నాడు కదా అంటాడు. ప్రియమైన ప్రజలారా, మనము ఒకప్పుడు అన్యులమే కదా, సమరయుని లాంటి వాళ్ళమే కదా. దేవుడు మనల్ని రక్షించుకొని ఒక ఉన్నతమైన స్థితినిచ్చి, దేవుని సన్నిధినిచ్చి, దేవుని ఆరాధించుకునేటువంటి వెసులుబాటు దయచేశాడు కదా. అయితే మనము దేవుని ఆరాధిస్తున్నామా? సమరయుని వలె పరిగెత్తుకుంటూ వెళ్తున్నామా దేవుని సన్నిధికి? ఆయన చేసిన మేళ్ళన్నింటినీ గుర్తుకు చేసుకొని ఒక్కొక్క దానికి ఒక్కొక్క మేలుకు నువ్వు స్తోత్రం చెల్లిస్తున్నావా? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? నోరు మూసుకొని కూర్చుంటున్నావా? దేవుని సన్నిధిలో మౌనంగా ఉండుట కూడా దేవునికి స్తుతి చెల్లించుటే అని రాయబడి ఉన్నది. కానీ హృదయంలో ఉన్నటువంటి ఒక సంతోషాన్ని మన పెదవుల ద్వారా దేవునికి చెల్లించడం అనేది, జిహ్వ ఫలం అర్పించడం అనేది బహుశ్రేష్టమైనది. గనక ఈ దినం ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళేటువంటి సమయం, వేకువజామునే నువ్వు లేచి నీ కుటుంబాన్ని సిద్ధపరిచి, నీవు సిద్ధపడి దేవుని సన్నిధికి పరిగెత్తుకొని వెళ్ళి నీ కుటుంబంతో సహా యెహోవాను సేవించాలి, దేవుని స్తుతించాలి. అలా చేయగలమా? అలా చేసినట్లయితే దేవుడు చాలా ఆనందిస్తాడు, సంతోషిస్తాడు, నీకు మేలులు దయచేస్తాడు, నీ వెన్నంటే ఉంటాడు, నీకు సర్వం ఆయన సిద్ధింపజేస్తాడు. అలాంటి కృప, దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధించేటువంటి కృప నీకు నాకు నేడు దయచేయునుగాక, ప్రభు దయచేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేకువజామున వేలాది వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. మేము ఒకప్పుడు ఆ సమరయుని వలె ఉన్నాం, ఉంటిమి. ప్రభువా, నీవు మమ్మల్ని శుద్ధులుగా చేసినావు. పాపం అనే కుష్టు నుంచి మమ్మల్ని పవిత్రులుగా చేసినావు, శుద్ధులుగా చేసినావు. నాయన, ఈ లోకంలో మాకు గొప్ప ఆధిక్యతనిచ్చినావు, నీ సన్నిధినిచ్చినావు, మాకు సంఘాలు ఇచ్చినావు. ప్రభువా, ఈ ఆదివారం మేము అందరం కలిసి నీ సన్నిధిలోకి వెళ్ళి నీవు చేసిన మేళ్ళన్నింటినీ తలంచుకొని నిన్ను స్తుతించే వారంగా ప్రభువా మీరు మమ్మల్ని మార్చుకున్నందుకే వందనాలు. అట్టి కృప మాకు దయచేయండి. పరిగెత్తుకుని వెళ్ళి నీ సన్నిధిలో సాష్టాంగపడి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి సమయం మాకు దయచేయమని, ఈ దినమంతా మమ్మల్ని కాపాడి రక్షించుమని, నీ కొరకై ఈ లోకంలో మేము సాక్షులుగా జీవించడానికి సహాయపడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord.